మారుతి eight hundred modification బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఎయిట్ హండ్రెడ్ మారుతి మొత్తం ఫుల్ మాడిఫైడ్ చేసిర్రు. సైలెంట్ భలే పెట్టారు.
और ले रहे रे इसमें जहाँ का बोलो वहाँ का काट दे, बड़ा काट तो निकाल रहा आपको। हेलो
ఇది లోపట
निकाल मार ये मार यहाँ पर, यहाँ मार, यहाँ मार, देख यहाँ मार, यहाँ मार, दो तीन मिनट मार, एक एक मार।
భలే ఉంది కానీ
ఉమ్, చిన్నగా అదే.
అలే
ఇది ఎక్కడ చేసిర్రు మాడిఫికేషన్?
అలా ఇంటికాడ చేసి అగో
దా ఇది మాడిఫికేషన్ హైదరాబాద్లో కాదు ఫ్రెండ్స్. మాడిఫికేషన్ ఎక్కడ అంటే వాళ్ళకి తెలిసిన కర్ణాటక వాళ్ళు ఉన్నారట, వాళ్ళు వచ్చి దాన్ని మాడిఫికేషన్ చేసిరట. మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ చూడంగానే ఒక వింతగా అనిపించింది నాకు. నాకు నెంబర్ ప్లేట్ ఏం లేదు. ఎప్పుడన్నా వాళ్ళు ఒక వర్క్ మీద తిరుగుతారు, ఆ వర్క్ మీద వాళ్ళకు దాన్ని యూజ్ చేస్తారట. చెప్పా ఇక్కడ ఈ ఇక్కడ.